Hello all, welcome to Anjani's wonder world. Good morning. Early morning బయలుదేరాము. ఎక్కడికి ఏంటి అనేది డీటెయిల్డ్గా చెప్తాను. ఇప్పుడున్న బిజీ బిజీ లైఫ్లో ఒక టూ త్రీ డేస్ ఎక్కడికైనా ట్రిప్ ప్లాన్ చేస్తుంటే ఇదొక పర్ఫెక్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. దీనికి సంబంధించినవన్నీ డీటెయిల్డ్గా ఈ వీడియోలో చెప్పుకుందాము. ఏంటో అసలు ట్వంటీ ట్వంటీ ఫైవ్ మొత్తం రెయినీ సీజనే ఉంది. చలికాలం కూడా ఆల్మోస్ట్ వర్షాలతోనే స్టార్ట్ అయింది. టూ వీక్స్ నుంచి చాలా చల్లగా ఉంది. చలి తక్కువగా ఉన్నప్పుడే వెళ్ళాలి అనుకున్నాము, కానీ కుదరలేదు. మేము ఇక్కడ ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము. మల్లూరు వెళ్తున్నాము. మల్లూరులో కొలువై ఉన్న శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఈ గుడి గురించి తెలిసిన వాళ్ళు కామెంట్స్లో చెప్పండి. మేము One Day Trip వెళ్తున్నాము. నిజామాబాద్ నుంచి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము. అసలైతే పొద్దున్నే త్రీ థర్టీ ఫోర్ వరకు బయలుదేరాలి అనుకున్నాము, కానీ స్టార్ట్ అయ్యేసరికి ఫోర్ ఫార్టీ ఫైవ్ అయింది. మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూసినట్టయితే మేము ఏదైనా లాంగ్ ట్రిప్ ప్రీ ప్లాన్డ్గా వెళ్తే ముందు రోజే అరటి పళ్ళు తీసుకొస్తాము, ఎందుకంటే దారిలో కోతులకు వేయడానికి. ఈ ట్రిప్ ఏమీ ప్రీ ప్లాన్డ్ కాదు, జస్ట్ ముందు రోజు afternoon all of a sudden వెళ్ళాలి అని అనుకున్నాము. నేను మల్లూరు చిన్నప్పటి నుంచి వెళ్తున్నాను, కానీ One Day Trip వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. వన్ డేలో వెళ్ళి రావడానికి ఎంత టైం పడుతుందో చూద్దాము. ఇప్పుడే కరీంనగర్ క్రాస్ అయ్యాము. సిరిసిల్ల దగ్గర ఉన్నప్పుడు సన్ రైజ్ అయింది. వేడివేడిగా టీ తాగుదామని ఆగాము. చూశారు కదా, అక్కడ టీ తాగడం అయిపోయింది. మళ్ళీ మా జర్నీని కంటిన్యూ చేస్తున్నాము. కరీంనగర్ నుంచి వరంగల్ రీచ్ అవ్వడానికి టూ రూట్స్ ఉన్నాయి. ఒకటి వయా హుజూరాబాద్ అయితే ఇంకొకటి వయా హుస్నాబాద్. మొన్న అన్నయ్య పెళ్లికి వరంగల్ వచ్చాము. వరంగల్ ఫోర్ట్ చూపించాను కదా, ఆ రోజు హుస్నాబాద్ రూట్లో వెళ్ళాము. రోడ్ బాగుంది. కానీ ఈసారి హుజూరాబాద్ రూట్లో వచ్చాము. దారిలో రోడ్ రిపేర్ వర్క్స్ జరుగుతున్నాయి. మేము ఓన్లీ మల్లూరు మాత్రమే వెళ్ళాలి అనుకున్నాము, ఎందుకంటే One Day Trip, అందులోనూ నిజామాబాద్ నుంచి ఆల్మోస్ట్ త్రీ ఫార్టీ కిలోమీటర్స్ ఉంది. వన్ డే ఇంత లాంగ్ డిస్టెన్స్తో ఎక్కువ ప్లేసెస్ని కవర్ చెయ్యలేము కదా. అయితే మల్లూరు వరంగల్కి నూట ముప్పై మూడు కిలోమీటర్లు ఉంటుంది.
మేము నిజామాబాద్ నుంచి వస్తున్నాము. సో దారిలో చాలా ప్లేసెసే ఉంటాయి చూడ్డానికి, అవేంటో చెప్తాను. కానీ దానికంటే ముందు మేమిక్కడ వరంగల్ భద్రకాళి అమ్మవారిని దర్శించుకుందామని గుడికి వచ్చాము. ఈ గుడికి చేరుకునేసరికి తొమ్మిదింబావయింది. గుళ్ళో కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది, చూశారు కదా. అయితే వరంగల్ భద్రకాళి అమ్మవారి గురించి మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పనా? చారిత్రక కథనాల ప్రకారం కోహినూరు వజ్రం ఒకప్పుడు వరంగల్ భద్రకాళి అమ్మవారి విగ్రహం ఎడమ కన్నుగా ఉండేది. కాకతీయ చక్రవర్తులు, ముఖ్యంగా గణపతి దేవుడు భద్రకాళి అమ్మవారిని తమ కుల దేవతగా కొలిచేవారు. ఈ ఆలయం పన్నెండవ శతాబ్దంలో కాకతీయుల రాజులచే నిర్మితమైంది. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన కోహినూరు వజ్రం అప్పట్లో గోల్కొండ గనుల నుంచే వెలికి తీశారని కాకతీయులు దాన్ని సేకరించి భద్రకాళి అమ్మవారి విగ్రహానికి అలంకరించారని ప్రతీతి. ఈ గుడి గురించి, ఆలయ చరిత్ర, అమ్మవారికి సంబంధించిన విశేషాలు అన్నీ ఆల్రెడీ ఒక వీడియోలో డీటెయిల్డ్గా చెప్పాను. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి. ఇక గుడి టైమింగ్స్ విషయానికి వస్తే ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఓపెన్ ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నం మూడింటి నుంచి రాత్రి ఎనిమిదిన్నర వరకు ఓపెన్ ఉంటుంది. అమ్మవారి దర్శనం చేసుకొని ప్రసాదం తీసుకొని మల్లూరు బయలుదేరాము. మీరు ఇక్కడ చూస్తున్న ఈ రోడ్ రూట్స్ అన్నీ కూడా వరంగల్ నుంచి మల్లూరు వెళ్ళే రూట్. నిజామాబాద్ నుంచి వరంగల్కి త్రీ రూట్స్ ఉన్నాయి. ఆర్మూర్ కోరుట్ల రూట్లో వెళ్ళొచ్చు, ఇంకొకటి కామారెడ్డి సిరిసిల్ల రూట్లో వెళ్ళొచ్చు, అలాగే కామారెడ్డి రామాయంపేట్ సిద్దిపేట రూట్లో కూడా వెళ్ళొచ్చు. కానీ సిద్దిపేట రూట్లో ఏదో రోడ్ రిపేర్ వర్క్ జరుగుతుందని రోడ్డు క్లోజ్ చేశారు. అందుకే మేము కామారెడ్డి సిరిసిల్ల చూస్ చేసుకున్నాము. ఎందుకంటే ఆల్మోస్ట్ షబ్దీపూర్ వరకు హ్యాపీగా హైవే పైన వెళ్ళొచ్చు. ఆల్రెడీ అనుకున్న టైం కంటే వన్ అవర్ లేట్గా స్టార్ట్ అయ్యాము కదా, ఆ లేట్ని ఇలా కవర్ చేసేసాము. అయితే వరంగల్ నుంచి మల్లూరు వెళ్లే దారిలోనే మేడారం కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా, అక్కడక్కడ రోడ్ రిపేర్ వర్క్స్ జరుగుతున్నాయి. ఇప్పుడే ములుగు క్రాస్ చేస్తున్నాము. ఇది రామప్ప ఎంట్రన్స్. ఈ రూట్లో ఒక టోల్ కూడా ఉంటుంది, జవహర్ నగర్ టోల్ ఇది. మేడారం ఆర్చ్ చూశాక మేడారం కూడా వెళ్ళాలి అనుకున్నాము. ఎలాగో జాతర కూడా వస్తుంది కదా, కానీ మల్లూరులో టెంపుల్ క్లోజ్ అవ్వకముందే వెళ్ళాలి కాబట్టి రిటర్న్లో వెళ్దామని డిసైడ్ అయ్యాము. మీరిందాక చూశారు కదా, అది పస్రా దగ్గరున్న ఎంట్రన్స్.
మల్లూరులో గుడి క్లోజ్ అవుతుందని అన్నాను కదా, అక్కడ ఓన్లీ మార్నింగ్ ఎనిమిదింటి నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, మళ్ళీ మధ్యాహ్నం మూడింటి నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే దర్శనం చేసుకోవడానికి కుదురుతుంది. మేము నిజామాబాద్ నుంచి వస్తున్నాము. సో దారిలో చాలా ప్లేసెసే ఉంటాయి చూడ్డానికి. అవేంటో ఇప్పుడు చెప్పుకుందాము. సిరిసిల్ల రూట్లో వస్తే వేములవాడలో కొలువయ్యున్న శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకోవచ్చు. వరంగల్లో అయితే చాలానే ఉన్నాయి. వెయ్యి స్తంభాల గుడి, భద్రకాళి అమ్మవారి గుడి, వరంగల్ ఫోర్టు, కోరుట్ల జగిత్యాల రూట్లో వస్తే కొండగట్టు కూడా దర్శించుకోవచ్చు. ఇక వరంగల్ నుంచి మల్లూరు వెళ్లే దారిలో రామప్ప, మేడారం, లక్నవరం చెరువు, ఏటూరు నాగారం వైల్డ్ లైఫ్ శాంక్చురీ ఇలా చాలానే ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా వరంగల్ నుంచి ఏటూరు నాగారం వెళ్లే రోడ్డు. చూస్తున్నారు కదా, రోడ్డుకి రెండు వైపులా చెట్లతో ఎంత బాగుందో. అయితే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఇందాక ఒక చెక్ పోస్ట్ చూశారు కదా, చీకటి పడ్డాక ఆ చెక్ పోస్ట్ క్రాస్ చేసి ఈ రూట్లోకి రానివ్వరు. టైం నాకు ఎగ్జాక్ట్లీ తెలీదు. రోడ్డు చూస్తున్నారు కదా, నేనైతే ఒక రకంగా నైట్ టైంలో ఈ రూట్లో రాకపోవడమే మంచిదని చెప్తాను. ఎందుకంటే మీరు చుట్టూ చూస్తున్నదంతా కూడా రిజర్వ్ ఫారెస్ట్. లోపల ఎక్కడికక్కడ బోట్స్ ఉంటాయి. ఇది వైల్డ్ యానిమల్స్ తిరిగే ప్రదేశం. అంటే అడవి జంతువులు ఎక్కువగా రోడ్ల మీద కూడా తిరుగుతూ ఉంటాయి. నార్మల్గా వింటర్లోనే ఈ వ్యూ ఇంత అందంగా ఉందంటే ఇంకా వర్షం పడుతుంటే రెయినీ సీజన్లో ఎలా ఉంటుందో మీరే ఊహించుకోవచ్చు. ఇంకా ఇదేమో తాడ్వాయి నుంచి మేడారం వెళ్ళడానికి ఎంట్రన్స్ ఆర్చ్. ఇందాక పస్రా దగ్గర ఒకటి చూసాము కదా, ఇది ఇంకొకటి. ఈ రెండు ఆర్చ్ల గురించి డీటెయిల్డ్గా సపరేట్ వీడియోలో చెప్పాను. వరంగల్ నుంచి ఏటూరు నాగారం వెళ్ళే దారిలో ఈ రిసార్ట్స్ కూడా ఉంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. ఇంకా ఇదేమో ఎగ్జిట్ చెక్ పోస్ట్. ఇందాక ఎంట్రీ చెక్ పోస్ట్ చూశారు కదా. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఉన్నది ఏటూరు నాగారం. మల్లూరు వెళ్ళాలంటే ఇలా స్ట్రైట్గా వెళ్ళడమే. ఇక్కడ నుంచి రోడ్ కొంచెం డ్యామేజ్డ్గా ఉంది, సో కేర్ఫుల్గా వెళ్ళాలి. మొన్న వర్షాలకి చాలా డ్యామేజెసే అయ్యాయి. ఈ రూట్లో కోతులు మాత్రం చాలా ఉంటాయి. మల్లూరు రీచ్ అయ్యాక కూడా చాలా కోతులు ఉంటాయి. ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఏటూరు నాగారం నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో బోగత వాటర్ ఫాల్స్ ఉంటాయి. ఈ జలపాతం ఛత్తీస్గఢ్కి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ బోగత వాటర్ ఫాల్స్ని చీకులపల్లి వాటర్ ఫాల్స్ అని కూడా అంటుంటారు. ఎందుకంటే ఈ బోగత జలపాతం ములుగు జిల్లా వాజేడు మండలంలోని చీకులపల్లి అడవి ప్రాంతంలో ఉంది. అంతేకాదు, ఈ బోగత వాటర్ ఫాల్స్ని తెలంగాణ నయాగరా అని కూడా అంటారు. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్స్లో చెప్పండి. అంతేకాదు, మల్లూరు నుంచి భద్రాచలం ఎనభై నుంచి తొంభై కిలోమీటర్ల దూరం ఉంటుంది.
ఇంకా బస్సెస్ విషయానికి వస్తే హన్మకొండ నుంచి ఏటూరు నాగారం బస్సు ఎక్కితే ఏటూరు నాగారంలో దిగి అక్కడి నుంచి మల్లూరు చేరుకోవచ్చు. లేదా ఏటూరు నాగారం పైనుంచి భద్రాచలం వెళ్లే బస్సు ఎక్కినా కూడా గుడి దగ్గర దిగొచ్చు. హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకి డైరెక్ట్గా ఏడూళ్ల బయ్యారం బస్సు ఉంటుంది. ఈ బస్సు ఎక్కినా కూడా గుడి దగ్గర దిగొచ్చు. బస్ టైమింగ్స్ అన్నీ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి. ఇవే కాదు, ఇంకా వేరే బస్ రూట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. బస్సే కాదు, ట్రైన్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో డీటెయిల్డ్గా మెన్షన్ చేశాను. ఇప్పుడే మల్లూరు రీచ్ అయ్యాము, గుడి దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి గుట్టపైకి వెళ్ళాలి. ఇది ఊర్లో ఉన్న ఎంట్రన్స్ ఆర్చ్. కింది నుంచి గుట్టపైకి ఆటోస్ అవైలబుల్గా ఉంటాయి. అయితే ఇక్కడ స్వామివారి యొక్క ప్రత్యేకత ఏంటంటే స్వామివారి శరీరం మానవ శరీరంలాగా మెత్తగా ఉంటుంది. మరియు స్వామివారికి రోమాలు ఉండడం ఇంకొక విశేషం. ఇక్కడ స్వామివారికి నాభి అంటే బొడ్డు అంటాము కదా, అక్కడ గుణపం గుచ్చుకొని గాయమైంది. అక్కడి నుంచి నెత్తురు అంటే రక్తంలాగా ద్రవం కారుతూ ఉంటుంది. దానికి అడ్డంగా చందనం పెడతారు. ఆ చందనాన్నే సంతానం లేని వాళ్ళకి, వివాహం ఆలస్యం అవుతున్న వాళ్ళకి, ఇంకా కొన్ని సమస్యలు ఉన్న వాళ్ళకి ఇస్తారు. కానీ సమస్య ఉన్న వాళ్ళు వెళ్తేనే ఇస్తారు, వేరే వాళ్ళకి ఇచ్చి పంపరు. దీనికి సంబంధించి టికెట్ ఉంటుంది. ఆ డీటెయిల్స్ అన్నీ సపరేట్ వీడియోలో డీటెయిల్డ్గా చెప్పాను. మల్లూరు గుడి గురించి, ఆలయ చరిత్ర, ఇక్కడ స్వామివారు ఎలా వెలిశారు అనే విషయాలన్నీ ఇంతకు ముందు ఒకసారి చూపించి చెప్పాను. ఇందాక ఊర్లో ఉన్న ఎంట్రన్స్ ఆర్చ్ చూశాం కదా, అక్కడి నుంచి గుట్టపైకి ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఈ గుట్టని హేమాచలం అని అంటారు. ఇదంతా కూడా ఔషధ మొక్కల సంపదతో కూడిన గుట్ట అని చెప్పొచ్చు. గుట్టకి వెళ్లే దారిలో చుట్టుపక్కల మొత్తం పొలాలు ఉంటాయి. కింది నుంచి అంటే ఊర్లో నుంచి గుట్టపైకి సింగిల్ రోడ్డే ఉంటుంది. అక్కడక్కడ రోడ్ డ్యామేజెస్, టర్నింగ్స్ అవి ఉంటాయి. ఇప్పుడే గుట్టపైకి చేరుకున్నాము. ఈ పక్కనంతా కూడా పార్కింగ్. ఇందాక చెప్పాను కదా గుట్టపైన చాలా కోతులుంటాయని, ఇక్కడ దాని గురించే వార్నింగ్ బోర్డ్ పెట్టారు. వెహికల్స్ని ఇక్కడి వరకే అలౌ చేస్తారు, ఈ తర్వాత పైకి అలౌ చెయ్యరు. పార్కింగ్ ఫీజు కూడా ఉంటుంది. ఇప్పుడే గుడి దగ్గరికి చేరుకున్నాము. స్వామివారిని దర్శించుకునే ముందు చింతామణి జలధార దగ్గరికి వెళ్ళి స్నానం చేసి వద్దామని వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా హేమాచలమే.
ఇంకా ఇదేమో చింతామణి జలధారకు దారి. ఇందాక సమస్య ఉన్నవాళ్లే రావాలని చెప్పాను కదా, అది ఎందుకంటే సమస్య ఉన్నవాళ్ళు వస్తే వాళ్ళని కూర్చోబెట్టి చందనమిచ్చి పూజ చేయించి అది ఎలా వాడాలో డీటెయిల్డ్గా చెప్తారు. ఇక్కడ గుట్టపైన శనివారము ఆదివారము స్వామివారికి తిలతైలాభిషేకం అంటే నువ్వుల నూనెతో అభిషేకం చేస్తారు. మేము వచ్చింది కూడా వీకెండే, అందుకే చూస్తున్నారు కదా చాలా రష్ ఉంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, దారలాగా నీళ్లు వస్తున్నాయి. ఈ నీళ్ళకి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. వీటిని ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. ఎలాంటి అనారోగ్యమైనా మాయం చేసే శక్తి ఈ నీళ్ళకి ఉంది. ఈ నీళ్లు ఎన్నో ఔషధ మొక్కల వేర్లలో నుంచి పారుతూ వస్తాయి. స్నానం కూడా ఇక్కడే చేయాలి. ఇక్కడ గుడి గురించి ఆల్రెడీ ఒక వీడియోలో డీటెయిల్డ్గా చెప్పాను, కానీ అది టూ ఇయర్స్ బ్యాక్ వీడియో. ఇప్పుడు గుడిలో చాలా మార్పులే చేశారు. అవన్నీ డీటెయిల్డ్గా చూపిస్తూ మళ్ళీ ఫ్రెష్గా సపరేట్ వీడియోలో చెప్పాను. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి. ఆ వీడియోలోనే ఇక్కడ స్వామివారి పూజకి మీరేం తీసుకురావచ్చు, ఏ టైంలో వస్తే బాగుంటుంది మొదలైన వివరాలన్నీ కూడా మెన్షన్ చేశాను. అంతేకాదు, ఈ గుట్టపైన సంక్రాంతి టైంలో అలాగే వైశాఖ మాసంలో అంటే ఏప్రిల్ మే ఆ టైంలో జాతర జరుగుతుంది. దానికి సంబంధించిన వివరాలు కూడా అదే వీడియోలో చెప్పాను. ఇక్కడ నుంచి మేడారం వెళ్తున్నాము. మేడారం జాతర వస్తుంది కదా, ప్రజెంట్ మేడారం ఎలా ఉంది, జాతర ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, మేడారం ఎక్కడుంది, ఎలా చేరుకోవాలి, ఎక్కడ స్టే చేయాలి అనే డీటెయిల్స్ అన్నీ సపరేట్ వీడియోలో డీటెయిల్డ్గా చెప్పాను. వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి. మేడారం ఎగ్జిట్ క్లిప్ తర్వాత నేను ఇంకేమీ షూట్ చేయలేదు. ఎంత టైం పడుతుందో చూద్దాము అని వీడియో బిగినింగ్లో అన్నాను కదా. ఇంటి నుంచి అంటే నిజామాబాద్ నుంచి మార్నింగ్ ఫోర్ ఫార్టీ ఫైవ్కి బయలుదేరితే వీడియోలో చూపించినవన్నీ దర్శనం చేసుకొని తిరిగి ఇంటికొచ్చేసరికి రాత్రి లెవెన్ ఫార్టీ ఫైవ్ అయింది. ఈ ట్రిప్కి సంబంధించి మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియోలో చెప్పిన ప్లేసెస్ అన్నీ చూడ్డానికి ఐటర్నరీ కావాలంటే కూడా కింద కామెంట్ చేయండి, షేర్ చేస్తాను. చూడాల్సిన ప్లేసెస్కి సంబంధించిన లిస్ట్, లొకేషన్ లింక్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. ఈ వీడియోని ఇక్కడితో కంప్లీట్ చేస్తున్నాను. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Thank you for watching the video. Do like, share and subscribe.